హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే మేక మాంసం అనమాట. మేక తలకాయ కాళ్ళు ఏమన్నా ఉందా? కొందరు అంటారు బొక్కలషోర్వా అని కూడా అంటారు, కొంతమంది తలకాయ కూర అంటారు. ఎంత టేస్ట్గా అయిందంటే సూపర్ టేస్ట్గా అయింది. ఆ టేస్ట్ రెసిపీ చూడాలంటే మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే అర్థమైపోతుంది. సో ఇక మాటలు చాలించమ్మా, ఫస్ట్ వీడియోకి రండి అనుకుంటొచ్చు కదా. సో వీడియో స్టార్ట్ చేద్దామా? సో ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. మసాలాకి చూడండి, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, లవంగాలు ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒక రెండు, షాజీరా ఒక స్పూను, అదేవిధంగా గసాలా ఒక అర టీ స్పూన్. ఇవి వేసేసి ఎంచక్క గ్రైండర్ పట్టేసుకొని పక్క పెట్టేసేసుకుందాం ఫస్ట్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో ఎందుకంటే కుక్కర్లో మంచిగా ఉడుకుతుందనమాట. తలకాయ అంటే మామూలుగా తొందరగా ఉడకదు. సో అలా అనేసి కుక్కర్లో పెడితేనే చాలా బాగుంటుంది. అది తొందరగా కూడా కుక్ అయిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. సో మాటలు పడి చూడండి, నేను ఆయిల్ అయితే టూ స్పూన్స్ వేసాను. సన్నగా తరిమిన ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకోండి. ఆ ఉల్లిపాయని కూడా ఇందులో వేసి ఎంచక్క బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి టూ స్పూన్స్ వేసాను. ఎప్పటికప్పుడు మిక్సర్ పట్టి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుంది కర్రీస్లో. సో ఇప్పుడు వచ్చేసి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేసాను. కాకపోతే కొంచెం అందాజతో నేను చేతితో వేసాను, మీరు స్పూన్తో వేయండి. అనుభవం ఉన్నదనుకోండి చేతితో వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వన్ టేబుల్ స్పూన్ వేసాను. కారం కూడా చూసి వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మసాలాలో మనము లవంగాలు అవి వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి అలా వేసాను. సో ఇవన్నీ వేసేసి ఎంచక్కా ఒకసారి కలిపేసేసుకోవాలి. సో ఎంచక్క వేగిపోయింది కదా. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న మాంసాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది వచ్చేసి తలకాయ కాళ్ళు కదా. ఎంచక్క నీసు వాసన రాకుండా ఉండాలి అంటే కాస్త చిటికెడు పసుపు ఉప్పు వేసి ఎంచక్క కడిగి ఒక పదిహేను నిమిషాలు అలా పెట్టేసి మళ్ళీ వాటర్ తోటి ఫ్రెష్గా కడిగేసి పెట్టేయండి. అంతే, మీకు నీసు వాసన కూడా అంత ఎక్కువగా రాదు. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకుందాం.
సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ నేను వచ్చేసి త్రీ గ్లాస్ యాడ్ చేసుకున్నాను. మీకు చెప్పాలి అంటే ముక్కలు మునిగేదాకా వేసేసుకోవాలి అనమాట. ముక్కలు మునిగేదాకా వేసేసుకుంటే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అది ఉడకడానికి టైం పడుతుంది. అదేవిధంగా ఉడకడానికి అన్ని వాటర్ అయితేనే సరిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ అయితే క్యాప్ పెట్టేసేసుకుంటున్నాను. ఇది పెట్టేసుకొని లిడ్ పెట్టేసుకొని ఎంచక్క విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. ఆ తర్వాత మసాలా ఎప్పుడు యాడ్ చేయాలో నేను చెప్తాను. సో ఇప్పుడు ప్లెజర్ అంతా పోయినాక ఒక ఫైవ్ విజిల్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. వావ్, ఎమ్మి ఎమ్మిగా చూడండి, వాటర్ కూడా కొంచెం తగ్గిపోయాయి. ముక్క కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిందనమాట. సో ఇప్పుడు మనము గ్రైండర్ పట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు నిమ్మపండు అంత చింతపండు రసం కూడా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ నీట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు చూసుకుంటే సరిపోతుంది. సో సిక్స్ విజిల్స్ అయితే అయిపోయాయి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూశాను. వావ్, సూపర్గా వచ్చేసింది. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ముక్క కూడా ముట్టుకుంటే చితికిపోయేలా ఉంది, అంత ఉడికిపోయిందనమాట. సో ఇది చూడండి, కొంతమంది కాళ్ళ షోర్వా అంటారు, బొక్కల షోర్వా అంటారు, తలకాయ మాంసం అంటారు, ఎన్నెన్నో పేర్లు పెడతారు. టేస్ట్ అయితే అదిరిపోయింది, వేరే లెవెల్ అనమాట టేస్ట్ అయితే. ఇది ఆ రైస్లో అదేవిధంగా జొన్న రొట్టెలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇంకా రొట్టెలు వేసుకొని తినడమే, సూపర్ అండ్ సూపర్ అనమాట, ఎమ్మిగా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much for watching friends. Thank you so much.